Hello hi friends, నమస్తే. ఇది మన Duke390కి అయితే బ్యాక్ టైర్ అయితే రీప్లేస్ చేయాల్సిన టైం వచ్చేసింది. లాస్ట్ టైం పంచర్ అయిన చోట పెద్ద హోల్ అయిపోయి ఎయిర్ మొత్తం అవుట్ సైడ్ రావడం జరిగింది. ఇక్కడే మన కదిరిలో ఉన్న స్టేషన్ ఆపోజిట్లో ఉన్న లక్ష్మీ నరసింహ టైర్స్ MRF dealer దగ్గర అయితే రీప్లేస్ చేయించాను. సో ఇది ఎలాంటి ప్రమోషనల్ వీడియో అయితే కాదు. చాలామంది బెంగళూరులో తక్కువ తక్కువ అంటారు, కానీ మన కదిరికి బెంగళూరుకి అయితే నాకు పెద్ద డిఫరెన్స్ అయితే అనిపించలేదు, వర్త్ అనిపించింది ప్రైస్ విషయంలో అయితే. సో అందుకే ఇక్కడ రీప్లేస్ చేయించాను. చూస్తున్నారు కదా, బటన్ కూడా చాలా బాగుంది, నాకైతే నచ్చేసింది. సో అందుకే రీప్లేస్ చేయించాను. సో చూద్దాం మరి ఎన్ని కిలోమీటర్స్ వస్తుంది, ఎన్ని ఇయర్స్ వస్తుంది లైఫ్ అనేది చూద్దాం మరి. సో వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి అండ్ నా ఛానల్ సపోర్ట్ చేస్తారని కోరుకుంటూ మీ Purushottam. Thank you, bye, see you.